నకిలీ మద్యం రాకెట్ పట్టుబడ్డది, అతను కూడా తెలుగుదేశం నాయకుడే. ఎక్కడికక్కడ విచ్చలవిడిగా రోడ్ల మీద మద్యం తాగేటటువంటి మనుషులు కనపడుతున్నారు. రాష్ట్ర ఖజానాకి డబ్బొచ్చి పడట్లేదు అని ఏంటి అని ఆరాధిస్తే అందరూ తలలు బాదుకుంటుంటే ఇది అసలు విషయం అని ఈ చిత్తూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో బయటపడ్డటువంటి ఈ ఉదాంతాలను ఒక్కసారి కానీ చూస్తే ప్రతి 3 సీసాల్లో ఒక సీసా మద్యం, నకిలీ మద్యం ఈ రాష్ట్రంలో అమ్ముడవుతుంది. నకిలీ మద్యం దాగి వందల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి. నకిలీ భోజనం తిని వందల సంఖ్యలో విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది ఖచ్చితంగా మారాలి. ఇక నుంచి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్కూళ్లపై తక్షణమే సమీక్షలు చేయాలి. ప్రభుత్వ స్కూళ్లలో వసతుల కోసం మెరుగైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని నారా లోకేష్ గారికి హితవు పలుకుతూ, చేతగాని చావలేనటువంటి ఎంతమంది నాయకులున్నా సమర్థత కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి కాలి గోటికి కూడా సరిపోరు అనే విధంగా వీరి యొక్క పరిపాలన సాగుతూ ఉంది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా నిలబడి 151 సీట్లు గెలిచి ఎక్కడా ఏ రకమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లు లేకుండా ప్రతి గ్రామంలో, ప్రతి వ్యవస్థలో నూతనంగా భవనాలను నిర్మించి నూతన వ్యవస్థల్ని తీసుకొచ్చి అద్భుతంగా 17 మెడికల్ కాలేజీలను తీసుకొస్తే ఇవాళ మెడికల్ కాలేజీలను కూడా దుర్మార్గంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి నెట్టివేశారు. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో వైద్య వ్యవస్థ వెళ్ళిపోతే ఎలాంటి పరిస్థితులు వస్తాయో ఇవాళ విద్యాశాఖని చూస్తే ఇట్టే అర్థమవుతుంది. విద్యాశాఖలో ప్రైవేట్ వ్యవస్థ ఉండడం వలన ఏ విధంగా అయితే ప్రభుత్వ విద్యాలయాలు నాశనం అయిపోతున్నాయో అదేవిధంగా వైద్య వ్యవస్థ కూడా మారబోతుంది అని పదే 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 వైఎస్ఆర్సీపీ గళం వినిపిస్తూనే ఉంది.
చిట్ట చివరిగా చంద్రబాబు నాయుడు గారి 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నాయకుడు అని చెప్పుకునేటటువంటి ముఖ్యమంత్రి గారి చేతిలో ఉన్నటువంటి వ్యవస్థలు ఒక్కొక్కటిగా నీరు గారిపోతున్నాయని చెప్పటానికి ఎలాంటి సందేహమే లేదు. 40 సంవత్సరాల ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి కొత్త వ్యవస్థలు ఏంటో తెలుసా? నకిలీ మద్యాన్ని దొంగచాటుగా తయారు చేసే ఫ్యాక్టరీలని తప్ప ఒక్కటంటే ఒక్కటి అతని చరిత్రలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకొచ్చినటువంటిది లేనే లేదు అని చెప్పటం అతిశయోక్తి కాదు. Thank you. Yes, దీనిలో అనుమానం ఏముంది? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం బి గ్యాంగ్, బాబు గారి గ్యాంగ్, ఈ గ్యాంగ్ చేతుల్లోకే వెళ్తుంది కదా. ఇవాళ వ్యాపారాలకి మద్దతు ధర లేకుండా ఉంటుంది అంటే ఏ వ్యాపారమైనా, అది వ్యవసాయ రంగ ఉత్పత్తులు అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. కారణం ఏంటి అంటే డిమాండ్ని తగ్గించేసి అతి తక్కువ ధరలకి దళారులు కొనివేసి అత్యంత ఎక్కువ ధరలకి బయట అమ్మివేసుకోవటానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు. దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాకం. ప్రభుత్వ తప్పిదం వలన, ప్రభుత్వ ఫెయిల్యూర్ వలన, ప్రభుత్వ యంత్రాంగం యొక్క ఫెయిల్.